శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నీతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్ర్యంబక త్రిగుణాత్మిక. క్షరాక్షరాత్మిక ప్రథమం, సర్వలోకేశి ద్వితీయం, విశ్వధారిణి తృతీయం, త్రివర్గదాత్రి చతుర్థం, సుభగా పంచమం, త్ర్యంబక షష్ఠం, త్రిగుణాత్మిక సప్తమం. సప్తపది అయం శ్లోకః. క్షరాక్షరాత్మిక, క్షర అక్షర ఆత్మిక, క్షర అక్షర ఆత్మిక. భగవద్గీతలో మనకు అక్షర పరబ్రహ్మయోగం ఉంది. అక్కడ అక్షర అంటే ఏమిటో చెప్పారు. అక్షర నామ శాశ్వతత్వం. ఇక్కడ కూడా అదే అర్థం. క్షర అక్షర ఆత్మిక. క్షర నశించేది, అక్షర నశించనిది, శాశ్వతమైనది. అంటే ఏమిటి? క్షేత్రజ్ఞ విభాగంలో కూడా చెప్పారు. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ. క్షేత్రం అంటే దేహం, నశించేది, అది క్షరం. క్షేత్రజ్ఞ క్షేత్రంలో ఉండేవాడు, దేహంలో ఉండే ఆత్మ, అది అక్షరం. క్షేత్రజ్ఞ శాశ్వతుడు.
ఇవి రెండింటికి అర్థం. క్షర అక్షర. క్షర శాశ్వతము కానిది, అక్షర శాశ్వతమైనది. శాశ్వతం కానిది దేహం, శాశ్వతమైనది ఆత్మ. ఎందుకని చెప్పారు? వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. శిథిలమైపోయిన శరీరం విడిచిపెట్టిన తర్వాత జీవాత్మ ఇంకో శరీరంలో పెడుతుంది. పాడైపోయిన వస్త్రాలు విడిచిపెట్టేసి కొత్త వస్త్రం ధరించినట్టే. అది అమ్మవారి రూపం, ఇది అమ్మవారి రూపమే. క్షరస్వరూపం అక్షరస్వరూపం రెండు అమ్మవారి రూపాలే. క్షర అక్షర ఆత్మిక. సర్వలోకేశి సర్వేషాం లోకానాం ఈశ్వరి. సర్వేషాం లోకానాం ఈశ్వరి సర్వలోకేశి. అన్ని లోకాలు ఎన్నున్నాయండి? చతుర్దశ భువనాలు. భూలోక, భువర్లోక, స్వర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకాలు. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళాలు. చతుర్దశ లోకాలకు, చతుర్దశ భువనాలకు అమ్మవారు అధినేత్రి. విశ్వధారిణి, విశ్వం ధరతీతి విశ్వధారిణి. విశ్వం ధరతీతి విశ్వధారిణి. మొదటి శ్లోకంలోనే చెప్పారు కదా, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి, శ్రీ మహారాజ్ఞి నామ విశ్వధారిణి. విశ్వాన్ని ధరిస్తున్నారు అమ్మవారు. త్రివర్గదాత్రి. వర్గం అంటే ఏంటండి? సముదాయం. త్రివర్గం అంటే మూడు వస్తువుల సముదాయం, మూడి సముదాయం. ఏమిటి ఆ మూడు? ధర్మ, అర్థ, కామ. ధర్మ, అర్థ, కామ. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము, అవి ధర్మయుతంగా ఉండాలి. అప్పుడు వాటి వల్ల ఏది పొందుతాం మనం? మోక్షం. చతుర్విధ ఫలపురుషార్థాలు ఉన్నాయండి. ధర్మ, అర్థ, కామ, మోక్ష. ప్రథమ స్థానం ధర్మానికి ఇచ్చారు, చతుర్థ స్థానం మోక్షానికి ఇచ్చారు. అంటే ఏమిటి అర్థం? ధర్మబద్ధమైన అర్థము అంటే ధన సంపాదన, ధర్మబద్ధమైన కామము అంటే శాస్త్ర విధిని అనుసరించి ముఖ్యములైన కోరికలు. ఆకలైనప్పుడు ఆహారం తీసుకోవడం, దాహమైనప్పుడు నీరు తీసుకోవడం, శ్రమ ఎక్కువైనప్పుడు విశ్రాంతి తీసుకోవడం, అలాగే వంశాభివృద్ధి, ఇవన్నీ ధర్మబద్ధంగా ఉంటాయి. ఈ ధర్మబద్ధమైన కామములు.
ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము మోక్షాన్ని కలిగిస్తాయి. ఇక్కడ మొదటి మూడు ధర్మ, అర్థ, కామ, ఈ మూడిటిని అమ్మవారు అనుగ్రహిస్తారు. త్రివర్గాన్ దయా దదాతీతి త్రివర్గం దదాతీతి త్రివర్గదాత్రి. త్రివర్గం నామ ధర్మార్థ కామ మోక్షాన్ దదాతీతి త్రివర్గదాత్రి. ఈ మూడు అమ్మవారు ఇస్తున్నారంటే అర్థం ఏంటి? వాళ్ళు మోక్షానికి అర్హులు. తర్వాత ఏం చెప్పారు? సుభగా. సుభగా అంటే శోభనం భగత్వమస్తి సుభగా. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్శ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగైతీరితః. ఇది శాస్త్రవచనం. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్శ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగైతీరితః. సమగ్రమైన ఐశ్వర్యం అంటే ఆధిపత్యం, ధర్మము, యశస్సు, కీర్తి, శ్రియ సంపద అంటే ఆధ్యాత్మిక సంపద. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశసః శ్రియ నాలుగయ్యాయి. ఏమిటి మిగతా రెండు? జ్ఞాన వైరాగ్యయోశ్చైవ, జ్ఞానము వైరాగ్యము, ఈ ఆరిటిని భగత్వం అంటారు, అంటే భగవంతుడి లక్షణాలు. ఈ ఆరు సమగ్రంగా ఉన్నవారు కనుక అమ్మవారిని సుభగా అన్నారు. భగవతి, సుభగా నామ భగవతి, షడ్గుణైశ్వర్య సంపన్నురాలు అని అర్థం. త్ర్యంబక. త్ర్యంబక ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఉచ్చారణ సరిగ్గా ఉండాలి. తకార రకార యకారాలు, తకార రకార యకారాలు, బిందువు, త్ర్యం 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 ఇలాంటివి ఉచ్చరిస్తే మంచి శక్తి కలుగుతుంది, ఉచ్చారణ బాగా ఉంటుంది. త్ర్యంబక. కొంతమంది ఉచ్చారణ లేక త్రియ అంటారు, త్రియ కాదు, త్ర్యంబక, త్రి అంబిక, త్రి అంబక. అంబక అంటే నేత్రం. ఎన్నున్నాయి అమ్మవారికి నేత్రాలు? మూడు ఉన్నాయి. సోమ సూర్యాగ్ని లోచనాయై నమః. చంద్రుడు, సూర్యుడు, అగ్నిహోత్రుడు. సోమ సూర్య అగ్నిలోచన, త్రి అంబక. త్రి అంబక కలిపితే ఏమవుతుంది? త్ర్యంబక. యణాదేశ సంధి అంటారు. మహా ఋషి మహర్షి, ప్రతి అక్ష ప్రత్యక్ష, సు ఆగతం స్వాగతం, ఇవన్నీ కూడా యణాదేశ సంధులు అంటారు. దానివల్ల త్ర్యంబక అని చెప్పాలి. త్రిగుణాత్మిక. త్రిగుణాత్మిక ఏమిటి? త్రిగుణాత్మిక అంటే ఏమిటంటే మూడు గుణాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. అమ్మవారికి సత్వగుణం ఉండాలి కానీ రజోగుణం తమోగుణం ఎందుకు? కాదు, మూడు అమ్మవారి రూపాలే. సత్వగుణం అమ్మవారి రూపమే, రజోగుణం అమ్మవారి రూపమే, తమోగుణం అమ్మవారి రూపమే.
పుణ్యాత్ములకు సత్వగుణం ఇస్తారు అమ్మవారు, కోపతాపాలను వాళ్ళకు రజోగుణం ఇస్తారు, మూర్ఖులకు తమోగుణం ఇస్తారు. అది వాళ్ళ యోగ్యత. అంచేత అమ్మవారు త్రిగుణాలు కలిగిన వారు కనుక త్రిగుణ ఆత్మిక. ఓం ఐం హ్రీం శ్రీం క్షరాక్షరాత్మికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వలోకేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వధారిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రివర్గదాత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుభగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్ర్యంబకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిగుణాత్మికాయై నమో నమః. స్వస్తి.